క్రిష్ అయితే సత్యభామ ఫోటో చూసుకుంటూ ఎంత అందంగా ఉందిరా మీ వదిన అని చెప్పి బాబీతో అంటూ మురిసిపోతూ ఉంటాడు. అక్కడికి క్రిష్ కృష్ణ సత్యని పెళ్లి చేసుకున్నవాడు వచ్చి క్రిష్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మిల్క్ బాయ్ ఇటు వచ్చావు అని చెప్తూ అంటూ ఉంటాడు. లవర్తో వస్తాడు వచ్చి ఉంటాడు అన్నయ్య అని అంటే ఉంటే వీడికే ఇంత పొగరుంటే వీడి లవర్కి ఇంకెంత పొగరుంటుందో, అది పెద్ద పొగరుబోద్దు అయి ఉంటుంది అని క్రిష్ అయితే వాళ్ళ లవర్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని ఆ అబ్బాయి అయితే చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ ఉంటాడు. అక్కడికి సత్య అయితే తన్ని కలుద్దామని చెప్పి వస్తూ ఉంటుంది. అదే అదే టైంలో తను క్రిష్ వాళ్ళిద్దరైతే గట్టిగా గొడవలు పడుతూ ఉంటారు. నువ్వు నా గురించి ఏమైనా మాట్లాడు, నా ముగ్గురు గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడితే మాత్రం అసలు ఏం బాగోదని చెప్పి ఇద్దరు గొడవకి దిగుతారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళిద్దరిని ఆపుతూ ఉంటారు. అయినా వాళ్ళిద్దరూ గొడవ ఆపకుండా పెద్దది చేస్తూ ఉంటారు. క్రిష్ అయితే ఏంట్రా పెద్ద ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. అది విని సత్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది.